हाँ वैसे ये अभी कैमरे को तो न चलाना चाहिए अभी फिर से न चले फिर से भी कम करेंगे ना खाता ना तो वहाँ से हाँ उस टाइम की वाइस मैन भी तो काफी

vác rất là vang một chút rất là vang một chút rất là vang một ハッシいポーズ。Yeah. Yeah. నాకు మెసేజ్ పెట్టాలి పెడితే ఎక్కడ అయిపోయి నేను చూస్తా తిన్నారా చాలా కష్టం ఎందుకంటే ఆ ఇక్కడ ఓ ఇక్కడరా రాజే రాజేంది కదా అక్కడ హనుమాన్ ఆలయము ఈరోజు జగిత్యాల పట్టణానికి అతి సమీపంలో ఎందుకంటే ఈ సరస్వతి దేవాలయం మృతుపల్లి గ్రామంలో ఉన్నది జగిత్యాల పట్టణానికి అతి సమీపంలో ఎందుకు చెప్పినా అంటే ఈ రోడ్డుకు అవతలంతా కూడా జగిత్యాల పట్టణంలో కలపడం జరిగింది నర్సింగాపూర్ గ్రామ శివారులో భాగం నూకపల్లి గ్రామ శివారులోని ఈ డబల్ బెడ్రూమ్లు ఈ ఖాళీ స్థలం అంతా కూడా జగిత్యాల పట్టణంలో గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో విలీనం చేయడం ఆ డబల్ బెడ్రూమ్లలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ముప్పై ఐదు కోట్లతోటి పనులు జరిపించి నీళ్లు కావచ్చు కరెంటు కావచ్చు సెప్టిక్ ట్యాంకులు డ్రైన్లు పోగా అదనంగా పదిహేను రోజుల క్రితం ఇరవై కోట్ల రూపాయలు మౌలిక వసతుల కోసం ముఖ్యమంత్రి గారు మళ్ళీ మంది చెప్పి తెలియజేస్తున్నారు అటువంటి సందర్భంలో ఈ దైత్యాల పేదవాళ్ళు నివసించే విరోధకాల్ని నూకపల్లి సరస్వతి మాత ఆలయ పాదరక్షంతా ఉన్నది ఆ సరస్వతి మాత ఆలయాన్ని విద్యావంతులు మాజీ ఎమ్మెల్సీ మా నూకపల్లి వాస్తవరాయణ పెద్దలు కమలాకర్ రావు గారు వారి మిత్ర బృందం భగవద్ బంధువులు అమ్మవారి సేవలో నిత్యం నిలిచి కొలిసే ఎంతో మంది హిందూ బంధువులు అందరూ కలిసి ఈరోజు ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో ఈ సరస్వతి మాత ఆలయాన్ని నిర్మించడం జరిగింది ఈరోజు పదకొండవ వార్షికోత్సవం పదకొండవ వార్షికోత్సవం సందర్భంలో కమిటీ సభ్యులందరూ చైర్మన్గా ఉన్న కమలాకర్ రావు గారి సూచన మేరకు కమిటీ సభ్యులు నన్ను ఆహ్వానించడం ఈరోజు ఇక్కడ ఈ ఆలయానికి రావడం జరిగింది వచ్చిన సందర్భంలో చాలామంది జగిత్యాల పక్కన చుట్టుపక్కల గ్రామాల నుంచి ఎంతోమంది మాతలు పెద్దలు చిన్న పిల్లలు తీసుకొని వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకుని పోతూ ఉన్నారు ఇప్పుడు హోమ అవన్నీ కార్యక్రమాలు జరిగినాయి ఆ అమ్మవారి దర్శన భాగ్యం కల్పించిన కమలాకర్ రావు గారికి ఈ కార్యవర్గానికి నిరంతరం ఆలయ అభివృద్ధిలో పనిచేస్తున్న మా కార్యనిర్వహక సభ్యులకు అదేవిధంగా కీర్తి శేషులైన మా రాజన్న గారు వారు కూడా నిజంగా ఇక్కడ ఎంతో సేవ చేశారు ఎవరైనా పుట్టినప్పుడు గిటక దంపినట్టు అందరూ ఎప్పటికీ ఉండలేము వారి సేవలు కూడా ఇక్కడ ఎన్నోసార్లు వారు కల్పించారు కమలాకర్ రావు గారి సూచన మేరకు ఈరోజు ఇంత పెద్ద వయసులో డెబ్బై ఆరు సంవత్సరాల వయసులో హైదరాబాద్లో ఉండేవారు కూడా వాళ్ళ వార్షికోత్సవాన్ని ఇక్కడి వరకు వచ్చినందుకు నిజంగా జగిత్యాల ప్రజలందరి పక్షాన ఇంత మంచి ఆలయాన్ని ఇక్కడ నిర్మింపజేసిన మాజీ ఎమ్మెల్సీ నూకపల్లి వాస్తవరైన విద్యావంతులు కమలాకర్ గారికి జగిత్యాల ప్రజలందరి పక్షాన కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు